అందరికీ నమస్కారం. శ్రీ సాయి ఆటోమొబైల్ కస్టమర్లకి, SPR Reddy YouTube channel చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు చూసినట్టయితే మనకు హెడ్లైన్స్ చూసినట్టయితే మనకు ఎయిర్ ఫిల్టరు క్యాప్లు వచ్చినాయి, బోర్ ఫిస్టిన్లు వచ్చినాయి, ఉషా కంపెనీ బోర్ ఫిస్టిన్లు. అట్లనే చూసినట్టయితే గ్రీస్ కంపెనీ బోర్ ఫిస్టిన్లు, సపోర్ట్ కవర్లు, ఆయిల్ ఫిల్టర్లు, డీజిల్ ఫిల్టర్లు, నిడిల్ బేరింగ్లు, ఇంకా చాలా సామాన్లు అయితే వచ్చినాయి. ఇవన్నీ అయితే ఏమేమి వచ్చినాయో వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది ఇంతకన్నా ముందు మన SPR Reddy channel ఇప్పటిదాకా ఎవరైతే విజిట్ చేయలేదో, ఎవరైతే చూడలేదో, ఎవరైతే లైక్ చేయలేదో, ఎవరైతే షేర్ చేయలేదో వాళ్ళందరూ మరొకసారి విజిట్ చేయండి. SPR Reddy gap ఇచ్చి రెడ్డి కొడితే మన ఛానల్ పేరు వస్తుంది. దాంట్లోకి వెళ్ళి ఇంకా పక్కన ఒక గంట సింబల్ ఉంటుంది, దాన్ని టక్కున నొక్కేసేయండి. అలా నొక్కినట్టయితేనే నేను ఏ అయితే సామాన్లు పెట్టానో, నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేశానో అది మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి ఎంట్రీ అయితే అయిదాము. ఏమేమి ఉన్నాయో వివరించే ప్రయత్నం అయితే చేద్దాము.
అన్నగారు, నమస్తే.
అన్న, అన్న నమస్తేనా?
అయిపోయిందా పూజ?
చూసినట్టయితే మనకు BS3 వచ్చేసి ఎయిర్ ఫిల్టర్ క్యాప్. ఇది మీరు చూడొచ్చు, పోప్ కంపెనీలో ఉంటుంది. BS3 air filter cap, BS3 బాగుంటుంది వచ్చేదానికి. అట్లనే సపోర్ట్ కవర్, ఇది వచ్చేసి బుస్ ఇంజన్ సపోర్ట్ కవర్. ఇది వచ్చేసి BS3, BS3, BS4, BS2, BS3 ఒకటే వస్తుంది. BS4 వచ్చేసి సపరేట్ వస్తుంది. ఇది మాత్రం గుర్తుంచుకోండి. మనకు మ్యాక్సిమము ఆ త్రీ వీలర్ వచ్చేసి అన్ని షోరూమ్ ఐటమే ఉంటాయి మన దగ్గర. గ్రీస్ కంపెనీ కానీ పోప్ కంపెనీ ఇవే ఉంటాయి మ్యాక్సిమం. మీరు వేరే సామాన్లు ఎక్కువ పెట్టను. ఉషా ఉంటుంది, పోప్ ఉంటుంది, గ్రీస్ ఉంటుంది. ఇది వచ్చేసి BS3.
మీరు చూడొచ్చు, ఏ మాత్రం డూప్లికేట్ ఉండదు. BS3 bore 15. ఇది వచ్చేసి 3529 రూపాయలు MRP ఉంటుంది. గ్రీస్ కంపెనీ. మీకు పడేది మాత్రం కేవలం అంటే కేవలము 2680 రూపాయలు మాత్రమే. ఏ ఒక్క రూపాయి ఎక్కువ ఇవ్వద్దు. ఇదే రేటు నీకు నన్ను ఉంటే బరాబర్ తీసుకోవచ్చు మీరు. ఒక్కసారి నా షాప్ విజిట్ చేయండి. ఇప్పటిదాకా విజిట్ చేయని వాళ్ళు చాలామంది మన దగ్గరకు వస్తారు. ఇప్పటిదాకా ఎవరైతే నా షాపుకు రాలేదో, నా షాప్కి వచ్చి తీసుకుపోయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎవరికి అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఖచ్చితంగా నా దగ్గర కంఫర్టబుల్ రేట్లు ఉంటాయి, అందుబాటులో రేట్లు ఉంటాయి. సరి అయిన టైంకు మనది ఓపెన్ అవుతుంది. పొద్దున 6 గంటల నుంచి వెళ్ళి రాత్రి 10 గంటల దాకా మన షాప్ ఓపెన్ ఉంటుంది. పొద్దున ఆటో వాళ్ళు ఎలాంటి బాధపడకుండా ఆయిల్ తక్కువైనా ఏదైనా సడన్లీ ఉరికి రావాలి బండి వేసుకొని. 6 గంటలకు వచ్చినా మీరు పర్వాలేదు, నా బండి నా షాప్ ఖచ్చితంగా మీకోసం ఎప్పుడు ఓపెన్ అయ్యే ఉంటుంది. అట్లనే దీన్ని వివరించే ప్రయత్నం చేస్తే ఇది వచ్చేసి 3529 రూపాయలు ఉంటుంది. కేవలం అంటే కేవలం మనకు వచ్చేది మాత్రము ఈ 2680 రూపాయలు మాత్రమే. మరీ మరీ చెప్తున్నా, ఇలాంటి బంపర్ ఆఫర్ మీకు ఏడ దొరకదు. ఖచ్చితంగా రూపాయి తక్కువ ఉంటేనే నా షాప్ విజిట్ చేయండి. అట్లనే ఇంకోసారి మీరు నన్ను కనుక్కోండి. ఊషల మొన్న అంటే నా దగ్గర BS2 BS4 available ఉన్నాయి. BS3 available లేకుండే నిన్న మొన్న, అందుకని మళ్ళీ BS3 కూడా వచ్చేసినాయి. దీంట్లో మనకు BS3, BS4, BS2 మూడు రకాలు ఊషలు అవైలబుల్ ఉంటాయి. అట్లనే గ్రీస్ కంపెనీలో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు BS3 Usha company వచ్చేసి ఇది వచ్చేసి మనకు MRP వచ్చేసి 3403 రూపాయలు ఉంటుంది. కేవలం అంటే కేవలం మీకు పడే రేటు మాత్రం చూసినట్లయితే 2100 మాత్రమే. ఏ ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వకండి. ఇదే రేట్ అని నాకు అనుకోండి మీరు. 2100 రూపాయలు మాత్రమే, 2100 మాత్రమే మీకు పడే రేటు. ఇలాంటి అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కోల్పోకండి. ఇది ఒక్కటే కాదు, మనకు వచ్చేసి క్రాంక్ వచ్చేసి 4929 రూపాయలు సంథింగ్ ఎల్స్ ఉంటుంది. దానికి మనకు పడేది ఎంత? 3800 మాత్రమే. ఇలాంటి సువర్ణ అవకాశాన్ని మీరు ఎందుకు మర్చిపోతారు? 1000 రూపాయలు అంటే మ్యాక్సిమం 1100 డిఫరెంట్. అట్లీస్ట్ మీకు బయట అది దొరకాలంటే 3500 నుంచి వెళ్ళి మ్యాక్సిమం 3500 నుంచి వెళ్ళి పైనే కానీ దొరుకుతుంది, కానీ అంతకన్నా తక్కువ ఎవరు ఇయ్యరు. మీరు కాకపోతే ఎన్ని షాపులైనా కనుక్కోండి, విజిట్ చేయండి. ఆ తర్వాత నేను నాకు ఫోన్ చేయండి, కనుక్కోండి రేట్ ఎంత ఉందో, అప్పుడు మాత్రమే రండి. ఇది వచ్చేసి BS4.
BS4 Usha company bore piston వచ్చేసి ఇది మనకు మాత్రం మనకు వచ్చేది ఇది దీని MRP వచ్చేసి 3929 రూపాయలు ఉంటుంది. ఇది మనకు వచ్చేది కేవలం 2400 మాత్రమే. మరొకసారి చెప్తున్నా, 2400. ఆటో అన్నాలు మీకే చెప్తున్నా, ప్రతి ఒక్కరు వినండి. ఎందుకంటే ఇలాంటి సువర్ణ అవకాశాన్ని కోల్పోవద్దు మీరు. ఎందుకంటే మీకు రూపాయి కాదు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎంతో కష్టపడి ఆటో నడుపుతారు మీరు. రూపాయి రూపాయి చాలా విలువ అయింది. ఎందుకంటే ఏ పైసలు మీరు మాత్రం వృధా ఖర్చు పెట్టుకోవద్దని చెప్పేసి నా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే మీకు వచ్చేసి ఇంత మంచి అవకాశం వస్తున్నాక, అందుబాటులో వస్తున్నాక ఏడుకోవాల్సిన అవసరం మీకు ఎంతగానో లేదు. మీరు వచ్చి నాతోని మాట్లాడి ఫోన్ చేసి అన్న నాకు ఇది కావాలి, ఇది ఇంత వస్తుంది అని చూసి మీరు తీసుకొని పోండి. ఎందుకంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎంతో కష్టపడి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ బాగాలేదు. మళ్ళీ మన ఇక ఫ్రీ బస్సులు చేసి కొద్దిగా మీరు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అందుకని చెప్పేసి మీకు ఇలాంటి సువర్ణ అవకాశాన్ని నేను తీసుకొని వస్తున్నా. ఇది పాండురెడ్డి అవకాశము, శ్రీ సాయి ఆటోమొబైల్ మాత్రమే. ఇలాంటి అవకాశాన్ని మాత్రం ఏమాత్రం మీరు కోల్పోకుండా మీరు వినియోగించుకోవాలని ఆశిస్తున్నాను. 3929 రూపాయలు దానికి మీకు 2400. యాక్చువల్లీ ఇది ఈ రీసెంట్లీ పెరిగింది. ఇంత ముందుకు వచ్చేసి 2100, 2900 ఉండే మన దగ్గర. యాక్చువల్లీ ఇప్పుడు కొత్త రేట్లు ఇవి పెరిగినాయి మాత్రం. అట్లనే చూసినట్టయితే సపోర్ట్ కవర్లు ఇవన్నీ మాత్రమే. ఈ సపోర్ట్ కవర్లు వచ్చేసి మనకు ఇందులో BS3 ఉంది, BS4 ఉంది. దీంట్లో రైట్ ఉంటుంది, లెఫ్ట్ ఉంటుంది. చూడండి. అట్లనే మనకు నిడిల్ బేరింగ్లు, రియర్ నిడిల్ బేరింగ్లు వస్తుంది. వెనకాల రియర్ నిడిల్ బేరింగ్లు అంటే అట్లనే ఫ్రంట్ నిడిల్ బేరింగ్లు కూడా వస్తుంది. మీరు చూడవచ్చు, ఇది సెట్ బేరింగు. CR bearing ఒక్కసారి మీరు ఇది ఒక్కటి చూసుకోండి, మీకు ఏ రేట్లు ఏందన్నా చూసుకోండి. గ్రీస్ కంపెనీలో CR bearing వచ్చేసి 140 రూపాయలు మాత్రమే. ఈయన 140 రూపాయలు ఎట్లా ఇస్తుండో, బయట 160, 170 రూపాయలు ఉందని ఏమాత్రం సంకోచించకండి. మనది ఒక్క ఐటమ్ని ఒక్క ఆటో మీదనే నేను ఆధారపడ. మన దగ్గర ఆల్మోస్ట్ బుల్లెట్ నుంచి వెళ్ళి మొదలు పెట్టుకుంటే ట్రక్ల దాకా రన్నింగ్ ఐటమ్ ఆల్మోస్ట్ ఉంటుంది. ఇక ట్రాక్టర్లు, జేసీబీలు, హిటాచీలు ఇవన్నీ ఉంటాయి. దాంట్లో మాత్రం మనకు ఆటోకు సంబంధించిన ఆల్మోస్ట్ 90% మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. క్రాంక్ల నుంచి మొదలు పెట్టుకుంటే ముందర బేరింగ్ల నుంచి ప్రతి ఒక్క ఐటమ్ మీకు అవైలబుల్ ఉంటుంది. బోర్లు, పిస్టిన్లు, క్రాంకులు, సపోర్ట్ కవర్లు, నిడిల్ బేరింగ్లు, గేర్లు, ప్రతి ఒక్కటి ఏదైనా సరే మీరు మన షాప్కి వచ్చి విజిట్ చేసి మీరు ఫోన్ చేసి ఈ ఐటమ్ ఉందా లేదా కనుక్కున్న తర్వాతనే మీరు మన దగ్గర లేదంటే బయట షాప్కి వెళ్ళండి. అంత మాత్రం మీరు విజిట్ చేయక మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. అట్లనే చూసినట్టయితే లూమాక్స్, ఇది పోవాల్సిన అవసరం ఉంది. Lumax oil filter, Lumax oil filter మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. గ్రీస్ కంపెనీలో ఉంటుంది, బాష్ కంపెనీలో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మాత్రం 70 రూపీస్ మాత్రమే. లూమాక్స్ మంచి కంపెనీ, మంచిగా ఉంటుంది ఫిల్టర్లు. ఇక మనం ఎట్లాగో ఎప్పుడెప్పుడు చేంజ్ చేస్తూనే ఉంటాం కదా. మన గ్రీస్ అంటే గ్రీస్ తీసుకోవచ్చు, బాష్ అంటే బాష్ తీసుకోవచ్చు, ఉషాలన్నీ డిమాక్ డీకే మ్యాక్స్ కూడా తీసుకోవచ్చు. మీకు అది అంటే ఓన్లీ 70 రూపీస్ మాత్రమే. అట్లనే డీజిల్ ఫిల్టర్లు, డీజిల్ ఫిల్టర్లు ఇంత ముందుకు ఇలాంటి కవర్లోనే వచ్చేది. ఇలాంటి కవర్ల, ఇలాంటి కవర్ల, ఇది ఇలాంటి కవర్ ఉండే డీజిల్ ఫిల్టర్ యాక్చువల్లీ ఇంత ముందుకు. రీసెంట్లీ ఇప్పుడు ఇంత లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన నేను, డీజిల్ ఫిల్టర్ ఇప్పుడు ప్యాకింగ్ చేంజ్ చేసిర్రు. ప్యాకింగ్ చేంజ్ చేసిర్రు, సేమ్ క్వాలిటీ సేమ్ కంపెనీ అంతా, కాకపోతే ప్యాకింగ్ చేంజ్ చేసిర్రు.
Rupees 200 received on PhonePe.
మీరు చూసినట్టయితే మీకు లోపల కూడా కనబడుతుంది గ్రీస్ కంపెనీ అని చెప్పేసి. ఓకేనా? అట్లనే క్యామ్ బౌలర్స్, గ్రీస్ కంపెనీలో క్యామ్ బౌలర్స్. అట్లనే మనకు సమ్ ప్యాకింగ్లలో కూడా మనకు ఏంటంటే బ్లూ కలర్ ఎక్కువ యూజ్ అవుతాయి. బ్లూ కలర్ ఏంటంటే లావుగా ఉంటుంది, థిక్నెస్ ఉంటుంది. అదే మనకు బ్లాక్ కలర్ అయితే రెండు ప్యాకింగ్లు వేసుకోవాల్సి వస్తుంది. ఆ గ్యాప్లో ఎప్పుడన్నా గ్యాప్ వచ్చేసి ఆయిల్ లీక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మీరు ఇది దొడ్డు ఉంటుంది కనుక మీరు ఎంత టైట్ చేసుకుంటే అంత గట్టిగా కూర్చుంటుంది. ఇది దృష్టిలో పెట్టుకోండి. అట్లనే చూసినట్టయితే మనకు side door glasses ఇవి ఎక్కువ వలుగుతూ ఉంటాయి. ఎప్పుడన్నా ఇది మ్యాక్సిమం మనకు సైడ్ డోర్ గ్లాస్ ఏమైందంటే మనం చూసుకొని ఇట్లా పక్కకు అనుకొని ఉంటాం, పక్కన వరకల్లా కూడా వస్తున్నప్పుడు టక్కున వలిగిపోతుంది, కొట్టుకొని వలిగిపోతుంటుంది. దీంట్లో లెఫ్ట్ రైట్ అనేది ఏముండదు, లెఫ్ట్ అయినా రైట్ అయినా ఒక్కటే వస్తుంది. చూడండి సైడ్ డోర్ గ్లాసు. మళ్ళీ దీనికి అట్లనే లాకులు, ఈ లాకులు మాత్రం మనకు లెఫ్ట్ రైట్ ఉంటుంది. ఇది ఒక్కటి లెఫ్ట్ రైట్ వస్తుంది, ఇది మాత్రం లెఫ్ట్ రైట్ ఉండదు. ఇది మీరు కాంబినేషన్ ఎక్కడైనా వేసుకోవచ్చు, లెఫ్ట్ అయినా రైట్ అయినా ఏ సైడ్లో అయినా వేసుకోవచ్చు. దీనికి వచ్చే తాళం అయితే గడ్డ ఏదైతే దీన్ని కూడా మీకు వివరించే ప్రయత్నం చేద్దాము. ఇది ఏం చేస్తుంది అంటే లెఫ్ట్ రైట్ ఉంటుంది దీనికి కీ వచ్చేసి. చూడండి ఈ తాళాలు ఏంటంటే మనకు లెఫ్ట్ రైట్ ఉంటుంది. గ్లాస్ వచ్చేసి మాత్రం సేమ్ యాజ్ this, మీరు లెఫ్ట్ అయినా వేసుకోవచ్చు రైట్ అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మనం ఎక్కడైనా వేసుకోవచ్చు. దానికి వచ్చే గ్లాస్ ఇంకోటి సెంటర్లో సైడ్లోకి ఇంకోటి పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, ఆల్మోస్ట్ అది కూడా ఆర్డర్ పెట్టినా రాలేదు. అది ఈ 2 రోజులలో వచ్చేది ఉంటుంది.
సేమ్ అట్లనే BS2. BS2 వచ్చేసి ఎయిర్ ఫిల్టర్, ఎయిర్ క్లీనర్ cap ఇది. చూడండి, ఫస్ట్ చూపించిన పోప్ కంపెనీలో ఇది చూపించిన, అది ప్యాకింగ్తోనే ఉంది. ఇది రెండే పీసులు అని చెప్పేసి అలాగే వెళ్ళి ఓపెన్ అయ్యి వచ్చినాయి ప్యాకింగ్. ఓకే, ఈరోజు మాత్రం ఇంతే. ఈ వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి, విజిట్ చేయండి. ఈ మాత్రం వీడియో తప్పకుండా ఆటో అన్నలు మీకోసమే చాలా వరకు, ఎందుకంటే త్రీ వీలర్ స్పేర్సే మీకు ఎక్కువ ఈరోజు వీడియోలో వివరించడం జరిగింది. ఇది ఈ సువర్ణ అవకాశాన్ని మాత్రం కోల్పోకండి అన్న మీరు, ఎందుకంటే ఈ వీడియోని ప్రతి ఒక్క సమయం మీకు అంత గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో పెట్టండి, ప్రతి ఒక్కరికి చెప్పండి. ఓకేనా? మర్చిపోకుండా మీరు అందరికీ చెప్తారని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. Bye bye, welcome. Next వీడియోలోకి వెళ్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియో వచ్చే వరకల్లా మళ్ళీ ఏం చేస్తారు మీరు? ఇదే వీడియోని కొద్దిగా మళ్ళీ వెనకాల ఏవైతే వీడియోలు చూడలేదో అవి కొద్దిగా రిపీట్ చేసి కొద్దిగా మళ్ళీ మళ్ళీ చూస్తే ఏమేమి ఉన్నాయి అనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? మరి ఉందాం. Bye bye, see you.